అంతేకాదు, మన అవసరములకు సహాయము నిమిత్తము విజ్ఞాపన జరుగు. రాసుకో, ఇంట్రెస్ట్ ఉంటే రాసుకో, దేని నిమిత్తం విజ్ఞాపన చేస్తున్నారు అనేది. మన భద్రత విషయమై విజ్ఞాపన జరుగుతుంది. మన అవసరముల నిమిత్తము, మన అవసరములు తీర్చబడు నిమిత్తము మన పక్షముగా అనేక సంగతులను గురించి నా తండ్రి నా ప్రభు అడుగుతా ఉన్నాడు పరలోక తండ్రిని. అందుకే కొన్ని అడిగినవి దక్కుతున్నాయి మనకి, కొన్ని అడగనివి కూడా మనకి దక్కుతున్నాయి. ఇద్దరు చేస్తున్నారు, పరిశుద్ధాత్ముడు చేస్తున్నాడు, యేసయ్య చేస్తున్నాడు. మూడవది, మన పాపముల క్షమాపణ కోసం కూడా ఆయన తండ్రిని వేడుకుంటా ఉన్నాడు. నువ్వు ఎన్నిసార్లు అయితే యేసయ్య దగ్గరకు వచ్చి ప్రతిరోజు దేవా నన్ను పరిశుద్ధుడుగా పిలిచావు, పరిశుద్ధుడుగా పరిశుద్ధురాలిగా చేశావు, నీతిమంతుడుగా నీతిమంతురాలిగా తీర్చావు, నీ రక్తంతో నన్ను కడిగావు, నిజంగా నేను పరిశుద్ధుణ్ణే, ఎందుకంటే నిన్ను బట్టి, నీ కృపను బట్టి, నిజముగా నేను నీతిమంతుడినే నీతిమంతురాలనే నిన్ను బట్టి. అయినప్పటికీ నేను శరీరంలో జీవిస్తున్న కారణం చేత కొన్నిసార్లు నా నుండి కొన్ని పొరపాట్లు జరుగుతున్నాయి. అది మాట ద్వారానో, క్రియ ద్వారానో, చూపు ద్వారానో, తలంపు ద్వారానో కొన్ని పొరపాట్లు నా వల్ల జరుగుతున్నాయి. అయితే నేను యథార్థ దృష్టితో నీ ముందుకొచ్చి ఇదిగో వేడుకుంటున్నాను, నేనైతే పరిశుద్ధంగా ఉండాలని ఆశపడుతున్నాను, పవిత్రంగా ఉండాలని కోరుకుంటున్నాను, నీతిగా బతకాలని ఆపేక్షిస్తున్నాను, నా కోరిక అయితే అది. కానీ అలాగ బ్రతుకుట నాకు జరుగుటలేదు. కొన్నిసార్లు నీకు దుఃఖం కలిగించే చర్యలు నా నుండి జరుగుతున్నాయి కనుక నేను యథార్థ హృదయంతో ఒప్పుకుంటున్నాను ప్రభువా, నన్ను క్షమించి దయచేసి నన్ను బలపరచు, కృపతో నన్ను జ్ఞాపకం చేసుకోయ్యా అని నువ్వు ఎప్పుడైతే యేసునామంలో తండ్రిని అడుగుతున్నావో వెంటనే అక్కడ యేసు కదులుతున్నాడు. మీరు ఎరుగుదురా, ప్రతిరోజు రాత్రింబగళ్ళు మన మీద కంప్లైంట్స్ వెళ్తా ఉన్నాయి దేవునికి. ఇది కూడా వాక్య సత్యమే. ప్రకటన గ్రంథము 12వ అధ్యాయము 9వ వచనం తొందరగా చూడండి. ప్రకటన 12:9.
కాగా సర్వలోకమును మోసపుచ్చుచు అపవాది అనియు సాతాననియు పేరుగల ఆది సర్పమైన ఆ మహాఘట సర్పము పడద్రోయబడెను. అది భూమి మీద పడద్రోయబడెను, దాని దూతలు దానితో కూడా పడద్రోయబడిరి. మరియు ఒక గొప్ప స్వరము పరలోకమందు ఇలాగు చెప్పుట వింటిని, రాత్రింబగళ్ళు మన దేవుని ఎదుట మన సహోదరుల మీద నేరము మోపువాడైన అపవాది.
ఆ మాట గమనించండి. రాత్రింబగళ్ళు మన దేవుని ఎదుట మన సహోదరుల మీద నేరము మోపువాడైన అపవాది. వీడికి డే అండ్ నైట్ డ్యూటీయే. ఏంటి వీడి డ్యూటీ అంటే, వీడు మన మీద కంప్లైంట్లు తీసుకెళ్తా ఉంటాడు. వీడు ఇప్పుడు దారిని పోయేదానికి ఎవడో కేసు పెట్టినట్టు వీడు పెడుతుంటాడు, మన మీద కేసులు పెడతా ఉంటాడు. పోయి పొద్దుగూకులు వీడికి అదే పని. నేను చెప్పాలి, అక్కడ ఉంది. రాత్రింబగళ్ళు మన తండ్రి అయిన దేవుని ఎదుట, మన దేవుని ఎదుట మన సహోదరుల మీద నేరము మోపువాడైన అపవాది. జెకర్యా గ్రంథం 3వ అధ్యాయం చూస్తే ప్రధాన యాజకుడైన యెహోషువ మీద ఫిర్యాది అయి అపవాది నిలబడ్డాడని ఉంది. అంటే వీడి పని అదే. ఎవరి మీద ఏ మలినం కనపడ్డా, ఎవరి మీద ఏ మురికి కనపడ్డా వీడు పోతాడనమాట. ఫలానోడు ఇట్లా, ఫలానోడు అట్లా అని. అందుకే వీడి పేరు అపవాది. అంటే అపవాదులు మోపుతా ఉంటాడు. అందుకని డైరెక్ట్ టైటిల్ ఇచ్చాడు దేవుడు వాడికి, అపవాది అని. అంటే అపవాదులు మోపుతా ఉంటాడు వీడు. దేవునికి స్తోత్రం కలుగునుగా. ఇక్కడ మనం ఒక రహస్యాన్ని గుర్తుపెట్టుకోవాలి. చిన్నదే కానీ పెద్దదే కానీ నీ నుండి ఒక పొరపాటు జరిగినప్పుడు ఖచ్చితంగా నీ మీద కంప్లైంట్ పోయిద్ది దేవుని దగ్గరికి, అందులో తిరుగులేదు. నీ విషయం నేరారోపణ జరిగిద్ది అక్కడ, నీ మీద ఫిర్యాదులు వెళ్తాయి అక్కడికి. ఈ భూమి మీద మనుషులకు తెలియపోవచ్చు, రహస్యమందు చేసే పాపాలు, రహస్యంలో ఉండి జరిగించేటువంటి క్రియలు మనుషులకి ఎట్ట తెలుస్తాయి? కానీ మొత్తం ఆయన దగ్గరికి వెళ్తాయి. ఎందుకంటే రహస్యంలో చూసి తీసుకెళ్లి తండ్రికి చెప్పే వ్యక్తి ఒకడు ఉన్నాడు, వాడు అపవాది. యెహోషువ మీద నేరం మోపాడనుంది, ఫిర్యాదు చేశాడనుంది జెకర్యా 3లో. అలాగే రాత్రింబగళ్ళు మన సహోదరుల మీద వీడి నేరం మోపాడని అపవాది అని రాస్తుంది. కాబట్టి నువ్వు ఎట్లా చేసినా చిన్నదే కానీ పెద్దదే కానీ నీ నుండి తప్పు జరిగినప్పుడు అది ఖచ్చితంగా అక్కడికి వెళ్ళిద్ది, కేసు రాయబడిద్ది. అయితే ఇక్కడ ఇంకొక సంతోషకరమైన విషయం ఏంటంటే, వీడు తీసుకెళ్ళి కంప్లైంట్ చేయటం, అక్కడ మన పక్షాన మాట్లాడడానికి ఉత్తరవాది యేసయ్య ఉన్నాడు మనకి తండ్రి కుడి పార్శ్వమున. మన పక్షంగా మాట్లాడడానికి, మన పక్షంగా వ్యాజ్యమాడటానికి, మన పక్షంగా వాదించడానికి నా ప్రభు ఉన్నాడు అక్కడ. ఆయన వస్తాడంట లైన్లోకి. ఆయన ఎప్పుడు కదులుతాడో తెలుసా? నువ్వు ఆయన ముందు ఒప్పుకున్నప్పుడు కదులుతాడు. ప్రతిరోజు నువ్వు వేకుజామున లేచి మోకాళ్ళుని, ప్రభువా, గడిచిన కాలం అంతట్లో కూడా నా నోటి మాటల ద్వారా, క్రియల ద్వారా, చూపుల ద్వారా, తలంపుల ద్వారా, ఆలోచన ద్వారా, నడకలో, పడకలో ఎక్కడ నేను నీకు దుఃఖం కలిగించానో, ఎక్కడ నేను పాపం చేసి ఉన్నానో, ఎక్కడ నేను పొరపడి ఉన్నానో దయచేసి నన్ను క్షమించి నీ రక్తముతో కడుగు ప్రభువా. నేను పరిశుద్ధుడుగా ఉండుటకు పిలువబడ్డాను, పాపిగా ఉండటానికి కాదు. నేను పవిత్రతలో ఉండటానికి పిలువబడ్డాను. మొదటి కొరింథీ పత్రిక 1:1.
ఎందుకు పిలిచాడు మనల్ని? పాపములో పాపులుగా ఉండటానికి పిలవలా, పరిశుద్ధులమై పరిశుద్ధతలో పరిశుద్ధులుగా ఉండుటకు పిలవబడ్డాం. అక్కడ ఉంది చూడు, 1:1 చదువు.
కొరింథులోనున్న దేవుని సంఘమునకు అనగా క్రీస్తు యేసునందు పరిశుద్ధపరచబడిన వారై పరిశుద్ధులుగా ఉండుటకు పిలువబడిన వారికి
అది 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 అందుకు పిలిచాడు మనల్ని, పాపులుగా ఉండుటకు కాదు, పరిశుద్ధతలో పరిశుద్ధులుగా ఉండుటకు పిలువబడ్డాం. నువ్వు దేవుని ముందు మోకాళ్ళు, అయ్యా నేను పిలవబడింది పరిశుద్ధుడుగా పరిశుద్ధురాలుగా ఉండటానికి పిలవబడ్డా, అయినప్పటికీ నా నడకలోనో పడకలోనో తలంపులోనో ఆలోచనలోనో క్రియలోనో మాటలోనో చూపులోనో చేష్టలోనో ఎక్కడో ఒక చోట నా నుండి పొరపాటు జరుగుతుండొచ్చు నాయన. కొన్ని తెలిసి జరుగుతుండొచ్చు, కొన్ని తెలియక జరుగుతుండొచ్చు. అయితే నీ గ్రంథంలో నువ్వు రాశావు, యోహాను రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము 8వ వచనంలో నువ్వు రాశావు. ఆ వచనం ప్రకారం ఇదిగో నేను ఒప్పుకుంటున్నాను, మన అతిక్రమములను మనం ఒప్పుకునేడల, మన పాపములను మనం ఒప్పుకున్నడల ఆయన నమ్మదగిన వాడు నీతిమంతుడు గనుక సమస్త దుర్నీతి నుండి మనలను పవిత్రులనుగా పరిశుద్ధులనుగా చేస్తాడు అని వ్రాయబడి ఉంది గనుక ఇదిగో నేను ఒప్పుకుంటున్నాను తండ్రి, నేను కప్పుకోవటల్లా, నేను దాచిపెట్టుకోవట్లా, బాహాటంగా నీ ముందు ఒప్పుకుంటున్నాను అయ్యా. ఇదిగో ఆ నోరు జారా ఫలానా విషయంలో, ఈ చెయ్యి జారా, ఈ కాలు జారా, ఈ కన్ను జారా, ఇదిగో ఫలానా విషయంలో తేడా పడ్డా ప్రభువా, నేను షో చేయట్లేదు ప్రభువా, నటించట్లేదు, యథార్థంగా నీ ముందు ఒప్పుకుంటున్నానయ్యా, తేడా పడ్డా, నన్ను క్షమించు, మరోసారి అలా జరగకుండా జాగ్రత్త తీసుకుంటా, నీ కృపతో నాకు బలాన్ని కూడా ఇవ్వు, నాకు శక్తినివ్వు, దయచేసి ఇదిగో నేను ఒప్పుకున్నా, నన్ను కడుగు నీ రక్తంతో, నన్ను పరిశుద్ధపరచు అని నీవు ప్రార్థన చేసినప్పుడు, నీవు యేసు రక్తాన్ని ఆశ్రయించినప్పుడు, ప్రతిరోజు, ఏమన్నా అర్థమవుతుందని నేను చెప్పేది? ప్రతిరోజు యేసు రక్తాన్ని నువ్వు ఆశ్రయించినప్పుడు వాడు నేరాలు మోపడానికి వెళ్తాడు గాడికి, ఈయన కదులుతాడు, అక్కడ యేసయ్య కదులుతాడు. కదిలి ఏమంటాడు తెలుసా? తండ్రి అతడు చెప్పినవన్నీ వాస్తవాలే. మళ్ళీ వాడు అబద్ధాలు చెప్పడు. అబద్ధాలు చెప్తే తండ్రి ఒక తన్నుదంతాడు అండి. ఎందుకంటే వాడు డైరెక్ట్గా దేవుని దగ్గరికి పోతున్నాడు, తండ్రి దగ్గరికి పోతున్నాడు. వాడు అక్కడ పోయి అబద్ధాలు ఆడాడు అనుకో, పళ్ళు రాళ్ళ కొడతాడు. ఆల్రెడీ పని అయ్యింది వాడికి, దెబ్బతిన్నున్నాడు యేసయ్య చేతిలో. ఇంకెట్ట చెబుతాడు? అబద్ధాలు చెప్పడానికి లేదు. అక్కడ పోయి వాడు అన్ని వాస్తవాలే చెప్తాడు మన మీద, ఒక్కటి కూడా అబద్ధం చెప్పడు. అయితే యేసయ్య కూడా అంటాడు, వాడు చెప్పేయన్ని నిజాలే, వాడు చెప్పేయన్ని వాస్తవాలే. తండ్రి అదిగో ఆ బిడ్డలు నా బిడ్డలు, ఇదిగో నన్ను ఆశ్రయించారు, ఇదిగో వారి అతిక్రమము నిమిత్తం ఇదిగో నా రక్తం అని చూపిస్తాడు.
ఏ నరుని రక్తమైనా పాపములను కడుగగలదా? ఏ నరుని రక్తమైనా శాపములను బాపగలదా? పాపాలనే కడిగి శాపాలనే బాపి,
పాపాలనే కడిగి శాపాలనే బాపి,
పరిశుద్ధ పరచును నా యేసు రక్తము, పరిశుద్ధ పరచును నా యేసు రక్తము. యేసు రక్తము పరిశుద్ధ రక్తము, యేసు రక్తము అది దైవ రక్తము. యేసు రక్తము
పరిశుద్ధ రక్తము, యేసు రక్తము అది దైవ రక్తము.
యేసు రక్తము అది దైవ రక్తము, యేసు రక్తము అది దైవ రక్తము. నిర్దోషమైనది నిష్కళంకమైనది, నిర్దోషమైనది నిష్కళంకమైనది, మనుషులలో ఆ దూతలలో లేనే లేనిది, మనుషులతో ఆ దూతలతో కానే కాదది. యేసు రక్తము పరిశుద్ధ రక్తము, యేసు రక్తము అది దైవ రక్తము. యేసు రక్తము
పరిశుద్ధ రక్తము,
యేసు రక్తము అది దైవ రక్తము, యేసు రక్తము అది దైవ రక్తము,
యేసు రక్తము అది దైవ రక్తము.
నిర్దోషమైనది. హల్లెలూయా. చెప్పు గట్టిగా.